Interesting facts. Fact number one, ఒక దోమ weight two point five milligram ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, బల్లి యొక్క గుండె నిమిషానికి వెయ్యి సార్లు కొట్టుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఒక గ్లాస్ బాటిల్ కంప్లీట్గా డీకంపోజ్ అవ్వడానికి కనీసం ఫోర్ థౌజండ్ ఇయర్స్కు పైగా టైం పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, ఒక్క హర్రర్ మూవీ చూస్తే ముప్పై నిమిషాలు నడిచినంత క్యాలరీస్ బర్న్ అవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ప్రపంచంలో అత్యధికంగా యూజ్ చేసే password one two three four five six. Fact number six, human memory ఎప్పుడూ ఫుల్ అవ్వదు. మీరు ఎన్ని మెమొరీస్ క్రియేట్ చేసినా మీ బ్రెయిన్ మెమొరీ ఎప్పుడూ ఫుల్ అవ్వదు. Fact number seven, human body మొత్తంలో మీకు ఎక్కడ దెబ్బ తగిలినా దానంతట అదే హీల్ అవుతుంది. కానీ టీత్ మాత్రం ఎప్పటికీ దానంతట అది హీల్ అవ్వదు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, సింహం గర్జన ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు వినబడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, యూట్యూబ్లో ప్రతి సెకండ్ వన్ ల్యాక్ వీడియోస్ చూస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, డస్టీ అనే పిల్లి తన లైఫ్ టైం మొత్తంలో ఫోర్ ట్వంటీ పిల్లుల్ని జన్మనిచ్చింది. ఫ్యాక్ట్ నెంబర్ లెవెన్, స్త్రీలతో పోలిస్తే పురుషుల మీద పిడుగులు పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ట్వెల్వ్, చదువుకునేటప్పుడు మ్యూజిక్ వినడం వల్ల మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్తో చదవగలరు. Fact number thirteen, nineteen seventy two వరకు శ్రీలంక పేరు సైలాన్, తరువాత దాన్ని మార్చి శ్రీలంక అని పెట్టారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్టీన్, జపాన్లో నల్ల పిల్లుల్ని లక్కీగా భావిస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫిఫ్టీన్, ఐఎస్ఓని twenty three February nineteen forty సెవెన్లో ఎస్టాబ్లిష్ చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్టీన్, ఒక blue whale heart five feets long, four feet wide and five feet tall ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సెవెంటీన్, షుగర్ని ఫస్ట్ టైం ఇండియాలోనే తయారు చేశారు. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిటీన్, ప్రపంచంలో కేవలం టూ పర్సెంట్ మందికి మాత్రమే గ్రీన్ కలర్ ఐస్ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ నైన్టీన్, ఒక మనిషి ఫోర్ టు సెవెన్ సెకండ్స్ వరకు ఆవలిస్తాడు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ, మనిషి గొరక పెట్టే సమయంలో కలలు రావు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ వన్, ఒక రోజులో ఒక ఏనుగు త్రీ హండ్రెడ్ లీటర్స్ వాటర్ని తాగగలదు. Fact number twenty two, elephant, zebra and horses ఈ మూడు జంతువులు నుంచునే పడుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ త్రీ, ఒక మనిషికి సరిపడా ఆక్సిజన్ కావాలంటే సెవెన్ ట్రీస్ అవసరం పడుతుంది. Fact number twenty four, humming bird మాత్రమే వెనక్కి ఎగరగల ఏకైక bird. Fact number twenty five, ప్రపంచంలోనే అత్యధికంగా పుట్టగొడుగులను ఉత్పత్తి చేసే దేశం China. Fact number twenty six, మీరు నిద్రపోయే ముందు మీ బ్రెయిన్ యొక్క నైంటీ పర్సెంట్ బ్రెయిన్ ఊహించుకోవడం స్టార్ట్ చేస్తుంది. Fact number twenty seven, Goa ఇండియాలోని అతి చిన్న రాష్ట్రం. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ ఎయిట్, మనిషి మాట్లాడేటప్పుడు ఎక్కువగా ఐస్ని బ్లింక్ చేస్తారు. ఫ్యాక్ట్ నెంబర్ ట్వంటీ నైన్, గుర్రం తన బరువు కంటే ఐదు రెట్లు ఎక్కువ బరువును మొయ్యగలదు. ఫ్యాక్ట్ నెంబర్ థర్టీ, బటర్ఫ్లైస్ టేస్ట్ని వాటి కాలితో చూస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.